ఐబొమ్మ రవి ఎపిసోడ్ పై అడిషనల్ సీపీ శ్రీనివాసులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
మళ్ళీ ఇతని గేమింగ్ కంపెనీకి వస్తుంది. యాడ్బుల్ అనేది యాడ్ కంపెనీ అనేది, ఈ కంపెనీకి ఇతనికి డబ్బులు వస్తాయి. ఇది అంతా యూఎస్డిటి రూపంలో వస్తాయి. యూఎస్డిటి నుంచి డైరెక్ట్గా మళ్ళీ రవి యొక్క అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతాయి. This is how he gets the money. So first of all ఇక్కడ నువ్వు సినిమా చూడడానికి యూజర్ పోయినప్పుడు డైరెక్ట్గా ఫస్ట్ ఫస్టే నిన్ను ఇక్కడ గేమింగ్ సైట్కి తీసుకెళ్తారు. ఫస్ట్ గేమింగ్ సైట్కి లేదా బెట్టింగ్ యాప్స్ ఉన్నదానికి నీవు చూడాల్సిందే. బెట్టింగ్ యాప్స్, గేమింగ్ యాప్స్ ఉన్నప్పుడు నీవు అక్కడ టెంప్ట్ అయ్యి చాలామంది బెట్టింగ్ యాప్స్కి వెళ్ళిపోతారు, కొంతమంది గేమింగ్ యాప్స్కి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అక్కడ డబ్బులు లాస్ అవుతారు, కొంతమంది ఇంకా ఇంకా ఎన్నో అనర్థాలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. So this is how he receives the U S D T. ఆ యూఎస్డిటీలో ఉన్న మనీని మళ్ళా ఇండియన్ అకౌంట్స్లోకి మార్చుకొని కరెన్సీ, ఇండియన్ కరెన్సీ రూపంలో, ఫియట్ కరెన్సీ రూపంలో మార్చుకుంటాడు. This is how he generates the money. This is how he gets the money. This all, this is owned by him, and uh, this entire script is owned by him, and he says that I don't own anything. But we have every evidence and we have all the digital evidence to uh, see his complicity in every point of time. Okay, next. Next ఇంకోటి ఉందిగా, సేమ్ అది ఇది ఒకటే. Okay, this is in three ways, in three ways, in many ways he gets the money. So ఇలాగా మనకు మనకు impact of the government and public ఏంది? Government losing tax money from movie tickets bookings, and public diverting illegal betting apps. Public all traffic అంతా మళ్ళీ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్కి, తర్వాత గేమింగ్ యాప్స్కి వెళ్ళిపోతారు, causing thousands of crores of financial losses to the public, and many fall into debt, many commit suicide also. Site forces user to install malicious A P Ks that may steal your users personal and banking data. నువ్వు సైట్లోకి పోతున్నప్పుడే, నువ్వు అగ్రి అగ్రి కొడుతున్నప్పుడు, టర్మ్స్ అండ్ కండిషన్స్ అగ్రి కొడుతున్నప్పుడే నీ యొక్క డేటా అంతా స్టోర్ అయిపోతుంది. అందుకే అతను నా దగ్గర చాలా మంది డేటా ఉంది అని ఒక థ్రెటనింగ్ వర్డ్ కూడా ఉపయోగించాడు అది. So stolen data was sold and later used by cyber scamsters. ఆ డేటా అంతా సైబర్ స్కామ్స్టర్కి ఉపయోగించుకోవచ్చు, ఆ డేటా నుంచి మళ్ళీ మనీ సంపాదించుకోవచ్చు. So this is how entire the process behind, front and how he earns money from different traffic. అది యా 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 లైట్ అంట, లైట్ ఇది అయిపోయింది. నేను యా యా ఇప్పుడు మీ మీ కాన్ మీది క్వశ్చన్ ఏంటి? పైరసీలో ఇక యాక్చువల్గా మూవీ రూల్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ పైరసీస్ ఉన్నాయి, ఇంకా ఇంకా ఉన్నాయి. వాటి నుంచి తీసుకోవచ్చు. వాటి నుంచి తీసుకున్న కంటెంట్ బాగలేకపోతే కూడా ఇతని దగ్గర he has a software to enhance the resolution, enhance the quality, sound quality and almost ఆ పైరసీ చేసిన అంటే డిఫరెంట్ ప్లేసెస్లో దొరుకుతున్నాయి. ఇది డార్క్ వెబ్లో దొరుకుతున్నాయి. తర్వాత యా తర్వాత ఇప్పుడు ఎవరైనా సినిమా చాలా సెల్ ఫోన్ పెట్టుకొని థియేటర్లో తీసుకొని అది అనానిమస్ అకౌంట్స్, అనానిమస్ యాప్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ టెలిగ్రామ్ యాప్లో నీకు అప్పుడప్పుడే డిలీట్ చేయొచ్చు, ఒకసారి కొట్టిన తర్వాత డిలీట్ చేయొచ్చు. సో టెలిగ్రామ్ యాప్లో నువ్వు అమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. టెలిగ్రామ్ యాప్లో నుంచి వాళ్ళు తీసుకొని దాన్ని ఎన్హాన్స్ చేసి దీంట్లో ఇతని యొక్క పోస్టర్ గిస్టర్ తయారు చేసి ఇతను ఒక ఒక చా ఒక మాల్ టైప్లో పెట్టుకున్నాడు. అది ఏది? నో నో ఇతను నేను ఎస్ డైరెక్ట్గా చేయడం కాదు. సో ఆల్రెడీ ఒక పైరసీ చేసిన దాన్ని మళ్ళీ దాన్ని ఎన్హాన్స్ చేసి నీ షాప్లో పెట్టుకున్నావంటే as good as the piracy. సొంతంగా చేయాల్సిన సొంతంగా చేయాల్సిన పర్సన్ అవసరం లేదు ఈయనకి. ఇంకా సొంతంగా ఏంటంటే సొంతంగా చేస్తే కష్టపడాల్సిన అవసరం లేదు, అంత రెడీగా ఉన్న దాన్ని మొత్తం ఇంకా పైరసీ చేసి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ షాప్ ఉంది, ఏంది నీది షాపు, నీ షాపులో డ్రగ్స్ అమ్ముతున్నావు, తర్వాత ఇక్కడ ఎక్స్ప్లోజివ్స్ అమ్ముతున్నావు, ఇక్కడ గాంజా అమ్ముతున్నావు, తర్వాత ఇక్కడ అన్ని దొంగ సిమ్ కార్డులు అమ్ముతున్నావు అంటే నేనేం పైరసీ చేయలేదు అని అంటే నేనేం దొంగ, నాది ఓన్లీ షాప్ మాత్రమే, కంటెంట్ నాది కాదు అంటే ఎట్లా? పైరసీ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే అది అనానిమస్, అదే అనానిమస్ పైరసీ చేయడము అనానిమస్, ఎవరైనా చేయొచ్చు, ఎవరైనా చేసి కంటెంట్ పెట్టవచ్చు. పైరసీ ఎన్ని రకాలుగా జరుగుతుంది. ఎట్లా అంటే సినిమా డైరెక్ట్గా సినిమాలో కూర్చొని దాన్ని స్ట్రీమింగ్ తీసుకొని రికార్డ్ చేయడము, లేకపోతే డైరెక్ట్గా అవుతున్నప్పుడు టోటల్గా సాఫ్ట్వేర్ని హ్యాక్ చేసి చేయడము, అట్లా జరుగుతున్నాయి. ఉండొచ్చు ఉండొచ్చు there is no ఇతనికి ఇంతవరకు అయితే లింక్స్ ఇంకా బ- బయటపడలేదు. ఎవరికి డైరెక్ట్గా అయితే లింక్ లేరు. లేదు, ఇది ఎన్హాన్స్ చేస్తున్నాడు కదా, ఇతన్ని ఎన్హాన్స్ చేయొచ్చు. ఇతన్ని దాన్ని క్వాలిటీని పా జ- చాలా చీప్గా ఉన్న క్వాలిటీని మళ్ళీ ఎన్హాన్స్ చేసి పోస్టర్ వేసి is releasing again in his own iBoppam. No no ఇరవై మంది టీం ఉందని ఎవరు చెప్పలేదు. Is is ఆ టోటల్ అవుట్ సోర్స్ చేసుకుంటూ ఎన్హాన్స్ చేయడానికి ఎక్కడో ఉన్న కరేబియన్ ఐలాండ్స్లో ఉన్న వాళ్ళు ఆ, వాళ్ళ టీం ఉంటుందంట. అంటే ఇది వాళ్ళ ఈయన టీం కాదు అది, ఎవరికైనా చేస్తారు వాళ్ళు. It's a piracy, దాన్ని ఎన్హాన్స్ చేసి ఇస్తారు. ఒక సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉండొచ్చు కరేబియన్ ఐలాండ్స్లో. తర్వాత ఇతని యొక్క సర్వర్స్ అన్ని ఇక్కడ లేవు, ఎక్కడ నెదర్లాండ్స్లో, తర్వాత న్యూజిలాండ్లో, తర్వాత సారీ స్విట్జర్లాండ్లో ఉన్నాయి. ఉమ్. ఈ ఫైవ్ ఇయర్స్ కస్టడీలో మేము ఇదే ఎస్టాబ్లిష్ చేశాము. అతని యొక్క టోటల్ సర్క్యూట్, అతను ఎలా ఎలా తీసుకొచ్చి ఎలా ఎలా దీని దీంట్లో యూజ్ చేస్తాడు. ఇప్పుడు మీకు వచ్చిన ఈ మూడు చార్ట్స్ త్రీ ఇయర్ ఫస్ట్ అతన్ని సైట్ ఎట్లా బిల్డప్ చేశాడు, ఆ సైట్ నుంచి పబ్లిక్ని ఎట్లా డైవర్ట్ చేస్తాడు, ఆ పబ్లిక్ని డైవర్ట్ చేసిన ట్రాఫిక్ ద్వారా అతను ఎలా అతను రెవెన్యూ స్టోర్ చేస్తాడు. So these all linkups we have done it. అతను కంప్యూటర్ సైన్స్ చేశాడు. He is a computer graduate, is a computer graduate, M S, M S C computer graduate చేశాడు. అంతా యూఎస్డిటీలో చేస్తారు. ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు సినిమాలో ఒక సినిమాకి పోయి ఫస్ట్ ఫస్ట్ షోలోనే మీరు మొత్తం రికార్డ్ చేసేసి మీరు దాంట్లో పెట్టుకున్నారనుకో, ఇది టెలిగ్రామ్లో కానీ there are number of apps where you can hyper link పంపించవచ్చు. మొత్తం సెకండ్లో డౌన్లోడ్ అయిపోతుంది. దాని తర్వాత అది డిలీట్ అయిపోతుంది. You are anonymous, is anonymous, but you will get the U S D T. U S D T is all anonymous.
Sir, ఇతనికి మూవీ రూల్స్కి ఏమైనా లింక్స్ ఏమైనా ఫైనాన్స్ ట్రాన్సాక్షన్ ఉందా?
No no ఈ మూవీ రూల్స్కి తర్వాత మిగతా హెచ్డి రూ ఉన్నాయి కదా ఇక్కడ. For example movie rules, Tamil movie M V, H D hub for you, ఇట్లాంటివి ఇంకా ఉన్నాయి. వాటిని అదంతా బే- తమిళనాడు అక్కడ నుంచి ఆపరేట్ అవుతున్నాయి. వాటిని కూడా మేము లెటర్ రాస్తాము, అక్కడ నుంచి కూడా డౌన్. ఇతన్ని ఐబొమ్మని మొత్తం టోటల్గా ఇతని ద్వారానే, ఇతని యొక్క క్రెడెన్షియల్స్ ద్వారానే డౌన్లోడ్ చేయి డౌన్ చేయించడం జరిగింది. ఇప్పుడైతే ఎక్కడ ఇది. కానీ ఇతను ఏమంటాడంటే నా ఐబొమ్మ ఇప్పుడు డొమైన్ ఉంది కదా, ఐబొమ్మ డొమైన్లో కొన్ని వేల ఐబొమ్మలు డొమైన్స్ తయారు చేసుకోవచ్చు. దానికి ఓన్లీ ఎక్స్టెన్షన్ పెట్టుకోవచ్చు. ఐబొమ్మ ఈ, ఐబొమ్మ I, iBomma you, iBomma ఇంకో బొమ్మ.
ఎన్నైనా కొన్ని మిలియన్స్ ఆఫ్ డొమైన్స్ పెట్టుకోవచ్చు అని ఎక్స్టెన్షన్స్ అంటారు. ఈ డొమైన్స్ని ఎన్ని మిలియన్స్ అయినా పెట్టుకో, ఒకటే పేరు మీద ఎన్ని మిలియన్స్. ఇప్పుడు ఒక కంపెనీ పెట్టుకోండి, ఇంకో కంపెనీకి మనకు అథారిటీ ఇవ్వరు, ఈ కంపెనీ ఆల్రెడీ ఉంది అని చెప్పేసి మనకు ఆర్ఓసీలో. కానీ దీంట్లో మాత్రము రిజిస్టర్లో మాత్రము ఒక్క పేరు నుంచి ఎన్ని ఎక్స్టెన్షన్ అయినా పెట్టుకోవచ్చు. ఈ ఐబొమ్మ వన్ టూ త్రీ, ఐబొమ్మ వన్ టూ త్రీ ఫోర్ ఎన్నైనా పెట్టుకోవచ్చు.
మీరు అరెస్ట్ చేసిన తర్వాత కూడా బొబ్బం డాట్ సైట్ అని ఒకటి మళ్ళీ కొత్తగా వచ్చింది. దాన్ని కాపీ చేసుకొని ఐడి లింక్ మూవీకి సంబంధించి ఐడి లింక్ కాపీ చేసుకొని ఎస్బీఐ పోర్టల్ అని చెప్పేసి మరొక సైట్లోకి వెళ్ళి
That's what I'm telling. ఏంటంటే ఒక దాన్ని ఇప్పుడు ఇమ్మీడియట్గా ఐబొమ్మ ఈ యొక్క కేసు వల్ల పాపులర్ అయిపోగానే చాలామంది ఐబొమ్మలు తయారు చేశారు అప్పుడే. అంటే they are actually right ఉంది. ఇప్పుడు నేను కూడా ఐబొమ్మ డాట్ ఎక్స్టెన్షన్ పెట్టుకోవచ్చు, బట్ దాన్ని ఏ ఎక్స్టెన్షన్ తీసుకున్నా ఏ ఐడి తీసుకున్నా దాన్ని మీరు లీగల్గా వాడాలి. ఓకే సరే, ఐబొమ్మ చాలా కొంతమంది ఐబొమ్మలు పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత ఏం వాళ్ళని కూడా వెరిఫై చేస్తాం, నిజంగా వీళ్ళు కూడా ఏమో స్ట్రీమింగ్ చేస్తున్నారా పైరసీ అని. కానీ వాళ్ళు ఓన్లీ దాన్ని ఏమంటారు రివ్యూస్ రివ్యూస్ చేయడానికి it's legal. రివ్యూస్ని ఒక సినిమా గురించి రివ్యూస్ని ఒక సినిమా గురించి మాట్లాడడం, ఇప్పుడు మీరు ఎలా మీరు ఒక కేసు గురించి ఒక విషయం గురించి ఎంత అనాలిసిస్ ఇస్తారో వాళ్ళు ఇవ్వచ్చు, అది లీగల్. దానికి వీళ్ళు డైవర్ట్ వాళ్ళు అదే మూవీ మూవీ రివ్యూస్ వాళ్ళు మీ ట్రాఫిక్ని మధ్యలో ఆపి డైవర్ట్ చేసేసి బెట్టింగ్ యాప్స్కు తరలించారనుకో, then he comes under the the law net.
ఎన్ని యాప్స్, ఎన్ని బెట్టింగ్ సైట్లు ప్రమోట్ చేసింది, ఎన్ని కోట్లు కొనుగోలు చేసేవారు?
అంటే సైట్లు ఎన్ని అన్నది ఇంకా దాంట్లో డేటాలో రిట్రీవింగ్లో వస్తుంది, ఎన్ని సైట్లన్నీ వచ్చింది అది. అది మొత్తం చాలా డేటా ఉంది, millions of millions of bytes of data ఉంది. మేము మొన్న చూపించాం కదా సార్, అప్పుడు మా సిపి గారు చూపించినప్పుడు చాలా అనాలిసిస్ చాలా టైం పడుతుంది అది. దాని తర్వాత ఇప్పటి వరకు around more than twenty crores అయితే సంపాదించినట్టు దాంట్లో ఉన్నాయి. త్రీ క్రోర్స్ అయితే ఆల్రెడీ అతన్ని నెట్ బ్యాంక్లో ఉన్నవి సీజ్ చేయడం జరిగింది ఆల్రెడీ అప్పుడే మీకు సారు పెట్టిన సిపి గారు పెట్టినప్పుడే. ఇప్పుడు ఇంకా అనాలిసిస్లో ఇంకా మొత్తం చెప్పడం ఏంటంటే రేపొద్దున ఇంకా ఏఐ అండ్ వెబ్ త్రీ అనే ఒక టెక్నాలజీ వస్తుంది. అంటే అది మీకు కూడా తెలిసి ఉంటుంది. వెబ్ త్రీ టెక్నాలజీ వచ్చినప్పుడు ఇప్పుడు మనం వెబ్ టూలో ఉన్నాం, అంటే ఏదైనా సరే టూ డైమెన్షన్ దాంట్లో ఉన్నాం, వెబ్ టూలో ఉన్నాం. వెబ్ టూలో నుంచి వెబ్ త్రీకి వెళ్ళిపోయినప్పుడు ఆల్మోస్ట్ ఇంకా చాలా టఫ్ అవుతుంది, ఇంకా ట్రేసింగ్ అనేది చాలా అనానిమస్ అవుతుంది అని. తర్వాత ఏఐ యూజ్ చేస్తే ఇప్పుడు చూసిన అందరిది సినిమా యాక్టర్స్ది పాపులర్ ఫిగర్స్ అందరిది ఏఐ ఫిగర్స్ వస్తున్నారు. అది వాళ్ళ ఇస్తున్నారు నిజంగా ఇచ్చి వాళ్ళదా లేకపోతే వేరే వాడు చేసిండా ఏం లేకుండా అయిపోతుంది. ఇంకా చట్టాలు క్లియర్గా రావాలి. సో అండ్ టెక్నాలజీ మనం కూడా మా డిపార్ట్మెంట్ కూడా టెక్నాలజీ పెరుగుతూ ఉంది. మాకు కూడా ఇప్పుడు మేము for the last four five days we hired one technology company, heard technology company, వాళ్ళు కూడా చాలా డిసిఫర్ చేశారు. వాళ్ళు డిసిఫర్ చేస్తే కూడా సార్ వాళ్ళు అదే అంటున్నారు, sir it's a very tedious job and very very deep and very complicated to extract the the data అని అంటున్నారు. ఎందుకంటే ఒక్కోసారి మాకు డేటా అంతా అక్కడ ఉంది, ఇక్కడ ఉన్న ఫిజికల్గా ఉన్న ఏది టెరాబైట్స్లో ఉన్నదే స్కాన్ చేసుకునే సరిపోతున్న టైం అది ఉంది. So
Before custody కూడా బిఫోర్ కస్టడీ కూడా ఇనీషియల్ గా ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఎస్ఐ పోర్టల్ సంబంధించినది మాత్రమే చేశారు. కానీ కస్టడీలో ఇంకా ఎక్స్టర్నల్ గా ఇంకేమైనా ఇన్కమ్ అనేది ఐడెంటిఫై
yeah yeah identify properties identify చేసాము ఆల్రెడీ. అవి కూడా సీజర్కి పెట్టాము. ఒకటి ఇక్కడ ఏది ఎక్కడైతే పట్టుకున్నామో అక్కడ రెయిన్బో విస్టాస్లో ఒక అపార్ట్మెంటు, దాని తర్వాత వైజాగ్లోది, తర్వాత ఇంకా కొన్ని ఏదో హౌస్ అదొకటి కూడా మనం సీజర్ చేస్తున్నాం.
సార్ ప్రాపర్టీస్ అంతా.
అది నేను ఇప్పుడు చెప్పలేను, వాల్యుయేషన్ మీద బట్టి ఉంటుంది.
సార్ సార్ ఐబొమ్మ రవి అరెస్ట్ అవుతానని భావించాడు? ఏమన్నా డాటాని ఏమన్నా చేయడం కానీ?